శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ నమః. సర్వం విష్ణుమయం జగత్. భాగవతం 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 అని 4 సార్లు అంటేనే భాగవతం. మనం భాగవతం. మరి అటువంటిది భాగవతాన్ని మనస్ఫూర్తిగా వింటే ఖచ్చితంగా భాగవతం. భాగవతం అన్నది మహా భక్తి గ్రంథం. భాగవతము తెలిసి పలుకుట చిత్రం సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరుతూ అంటాడు మహాకవి బమ్మెర పోతన. భాగవతాన్ని ఖచ్చితంగా పలకాలంటే, అంటే సంపూర్ణంగా పలకాలంటే ఎవని తరం కాదు. భాగవతాన్ని చక్కగా సమగ్రంగా తెలుసుకొని పఠించడానికి శివుడు, పద్మభవుడైన బ్రహ్మ కూడా చెప్పడానికి అరుదైన విషయమే. కావున ఏదో పండితులైన పెద్దల వల్ల విన్నంత వరకు, వారి సన్నిధిలో నేర్చుకున్నంత వరకు, నాకు తెలిసినంత వరకు భాగవతంలోని విషయాలను తేటతెల్లం చేస్తానని ఆ యొక్క బమ్మెర పోతన మొదటిగా ఆదిలోని వివరించాడు. భాగవతం అనున్నది ఒక అమృత, అంటే అమృత సముద్రం. కాబట్టి భాగవతం ఒక అమృత సముద్రం కాబట్టి అంత సముద్రంలో ఒక బిందువు చుక్క అమృతం వన్య అది మనకు గొప్పగానే భావించవచ్చు. ఎందుకంటే ఓ చిన్న పిల్లవాడు తల్లి చిటికెనే వేలు పట్టుకుని నడుస్తుంటాడు. అమ్మను పట్టుకున్నా అమ్మను పట్టుకున్నా అంటాడు. కానీ వాడు అమ్మనంతా పట్టుకోలేదు, ఆ యొక్క రవ్వంత చిటికిన వేలు మాత్రమే పట్టుకున్నాడు. కానీ అమ్మను పట్టుకున్నా అంటాడు, అదేం అబద్ధం కాదు. అలాగనే ఈ యొక్క భాగవతం అనే సంసారం, భాగవతం అనే అమృతాబ్దిలో నుంచి ఒక్క చుక్క, అంటే అమృత సముద్రంలో నుంచి ఒక్క చుక్క గ్రహించినా కూడా మనం భాగవతాన్ని గురువులు నెట్టే లెక్క అన్నమాట.
ఈ భాగవతం అనే అమృతం నోటితో తాగేది కాదు, ఇది చెవులతో త్రాగేది. అందుకే నోటితో తాగేది కాదు కాబట్టి ఎందరూ త్రాగినా ఇది ఎంగిలి కాదు. భాగవతం అనేది భాగవతుల సంహిత. అంటే భాగవతుల చరిత్రాలు, భగవంతుని చరిత్రాలు కలిగినదే భాగవతం. భాగవతంలో ఎందరో భాగవతుల చరిత్రలు వస్తాయి. ఎందరో భక్తులు ఉంటారు. శుకుడు, నారదుడు, వ్యాసుడు, కపిలుడు, ధ్రువుడు, విదురుడు, మైత్రేయుడు, పృథు చక్రవర్తి, ఋషభదేవుడు, జడభరతుడు, అంగీరసుడు, ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, అంబరీషుడు, ఇటువంటి ఎందరో భక్తుల చరిత్రలు భాగవతంలో ఉంటాయి. ఇక పరమాత్మ గురించి చెప్పవలసిన అవసరం లేదు. సాక్షాత్ కృష్ణ చరిత్ర ఉంటుంది. కృష్ణుడు పరమహంసలకే పరమహంస. కృష్ణుడు సాక్షాత్తు భగవానుడు. కృష్ణస్తు భగవా స్వయం, కృష్ణస్తు భగవాన్ స్వయం అని భాగవతమే చెప్పబడింది. భాగవత ప్రయోజనము ఖచ్చితంగా కైవల్య ప్రాప్తి, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే పోతన గారే మొదట రాసినప్పుడు శ్రీ కైవల్య పదము చేరుటకునై చింతించదని అంటాడు. స్వామి, అక్షరమైన మోక్ష సంపదకు నేను దీన్ని ఆపేక్షించి రాస్తున్నాను అన్నాడు. అంటే ఇది కేవలం దీని ప్రయోజనం శ్రీ కైవల్య పదమే. భాగవతం అన్నది పరమహంసల ద్వారా ఉపాసింపబడేది. భాగవతం పరమ భక్తులకు శ్రవణప్రియమైనది. మహాత్ముల ద్వారా భాగవతం భక్తుల ద్వారా శ్రవణం చేయదగింది. భాగవతాన్ని చెప్పినవాడు శుక మహర్షి. శుకుడు బ్రహ్మజ్ఞాని, పరమహంస. అలాగనే విన్నవాడు కూడా పరీక్షిత్ మహారాజు. అతడు కూడా పరమ భాగవతోత్తముడు. అతడు పరమహంసని. మరి హంస అంటే ఏమిటి? హంస నీటిని వదిలి పాలను స్వీకరిస్తుంది. అలాగే పరమహంస అంటే ఈ లోకంలో జడాన్ని వదిలి చైతన్యాన్ని మాత్రమే స్వీకరిస్తాడు. అందుకే పరమహంసలు పరమజ్ఞానులు. శుకమహర్షి సాక్షాత్తు స్వయంగా నిర్వికారుడు. ఎటువంటి వికారాలు లేవు అతనికి. ఆయన్ను చూసిన వారు కూడా నిర్వికారులే. అది ఆయనలోని విశేషం. అందుకే శుకుడు శుకబ్రహ్మ అయినాడు. బ్రహ్మజ్ఞానులు పసిపిల్లలు ఒకటే అన్నమాట. వారికి దేహాభిమానం ఉండదు.
అందుకే ఒకానొక సమయంలో శుకమహర్షి ఆకాశ మార్గాన సంచరించేటప్పుడు అక్కడ ఒక కొలంలో దేవతా స్త్రీలు దిగంబరంగా స్నానాలు చేస్తున్నారు. కానీ ఆ శుకుడు వచ్చే విషయం గమనించి వాళ్ళు ఆ విధంగా ఆ యొక్క వస్త్రాలు ధరించకుండానే వాళ్ళు వచ్చి ఆ శుకుణ్ణి చూసి నమస్కరించారు. కానీ వెంటనే మళ్ళీ ఆ యొక్క వేదవ్యాస మహర్షి రావడం గమనించి వెంటనే ఆదరబాదరగా వస్త్రాలను చుట్టుకున్నారు. ఆయనకు ఆశ్చర్యం వేసింది. తన కొడుకు 16 ఏళ్ళ పడుచువాడు, వాణ్ణి చూస్తే సిగ్గులేని వీళ్ళు, నేను ముసలివాణ్ణి, నన్ను చూసి వీళ్ళు సిగ్గు కలిగింది ఏందమ్మా ఏమిటిది అని వచ్చి అడిగాడు. ఏమమ్మా, నా కుమారుడు 16 ఏళ్ళ పడుచువాడు, అతడు వెళ్తుంటే మీరు నగ్నంగా చూశారు, కానీ నేను వెనుకను వస్తుంటే ఆదరబాదరపై వస్త్రాలు చుట్టుకున్నారు, ఏమిటి అని అడిగితే వాళ్ళు అన్నారు, అయ్యా ఆయన ఎక్కడా నువ్వెక్కడా, ఆయనకు స్త్రీ పురుష అనే భేదమే లేదయ్యా, అతడు బ్రహ్మచారి బ్రహ్మజ్ఞాని, ఆయనకు స్త్రీ పురుష భేదమే లేదు అసలు, ఆయనది బ్రహ్మజాతి స్వామి, నీది మాది ఒకటే జాతి. సజాతి సజాతి అంటే విజాతిలో సజాతిలో ఉన్న వాళ్ళకే సిగ్గుంటుంది, విజాతిలో ఉన్న వాళ్ళకు సిగ్గుండదని చెప్పారు. అతని బ్రహ్మజాతి అయ్యా, మనది సజాతి అని చెప్పారన్నమాట. అటువంటి శుకమహర్షి నోటి నుండి వచ్చిన అమృతమే ఈ పరమ భాగవతం. ఒకనాడు పరీక్షిత్ మహారాజు వేటకని వెళ్ళాడు. బాగా వేటాడి వేటాడి అలసిపోయినాడు. రాజుకు మిక్కుటంగా దప్పికయింది. ఏదో దారిలో ఒక వనం కనపడింది. ఆ వనంలోకి వెళ్ళి చూశాడు. ఒక మౌని చంద్రుడు, ఒక మహాత్ముడు, ఒక మునీశ్వరుడు తపోనిష్ఠుడై ఉన్నాడు. అతడే శమీకముని. ఆ యొక్క శమీకముని చూసి ఈ నరేంద్రుడు వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి దప్పికతో వివేకం కోల్పోయి ఉన్నాడన్నమాట అప్పటికి. ఆ ధ్యానం చేసుకుంటున్న మహర్షిని మంచినీళ్లు కావాలని అడిగాడు. సమాధినిష్ఠుడైన ఆ శమీకునికి రాజుగారి యొక్క మాట వినలేదు, వినపడలేదు అసలు. ఇక ఈయన కోపం వచ్చింది, ఎక్కలేని పట్టరాని కోపం వచ్చింది. అనగి ఉన్న రాజస ప్రవృత్తి అదును చూసుకుని పడిగెత్తాడింది.
అక్కడే అల్లంత దూరంలో ఒక చచ్చిన పాము పడి ఉండేది. దాన్ని శమీకుని మెడలో వేసి ఎంచక్కా తన ఇంటికి వెళ్ళిపోయాడు. తపస్వి మెడలో చచ్చిన పాము వేస్తే తన మెడకు బ్రతికిన పాము వచ్చింది. ఎందుకంటే అతని కొడుకు శృంగి అది చూసి శపించాడు. ఈ యొక్క మా నాన్న మెడలో ఎవరైతే ఈ పాము వేశారో వాళ్ళు 7 రోజులలో పాము కాటుకు గురై మరణించుగాక అని శాపం ఇచ్చాడన్నమాట. 7 దినాల్లో చావాలని పరీక్షితునికి శాపం వచ్చింది. 7 దినాల్లో చచ్చేది పరీక్షితుడే కాదు, మనం కూడా 7 దినాల్లోనే చచ్చేది. ఎందుకంటే ప్రతివానికి మృత్యువు వారం రోజుల్లోనే. ఆదివారమో, సోమవారమో, మంగళవారమో, బుధవారమో, గురువారమో, శుక్రవారమో, తప్పితే శనివారమైనా తప్పదు. ప్రతివాని చావు వారం రోజుల్లోపునే ఉంటుంది. అలాగనే అతనికి వారం రోజులు అని చెప్పారు. ఇప్పుడు పరీక్షితునికి మోక్షవాంఛ కలిగింది. మోక్షవాంఛ కలిగింది అంటే మోక్షం చేరుకోవాలా, 7 రోజులలో నాకు మోక్షం ఇవ్వాలి, అది ఒక శుభేచ్ఛ, అది కూడా శుభమైన కోరిక. 7 రోజుల్లోనే ముక్తి పొందాలి. 7 రోజులు చాలు. ఖట్వాంగుడు 2 గడియల్లోనే ముక్తుడైనాడు. అధికార పురుషునికి ఏళ్ళు పుండ్లు అక్కర్లేదు. నేను 7 రోజులలో చస్తానే, 7 రోజులలో నాకు ముక్తి కావాలి. 7 దినంబుల ముక్తి కూడగా ఏ రీతి వచ్చునని ఆరాటపడ్డాడు. కానీ ఆయన పుణ్యం పండింది. అనుకోకుండా ఆ యొక్క పూర్ణపురుషుడైన శుకబ్రహ్మ తనకు తానుగా వచ్చాడు. ఈ భాగవతంలో విశేషం ఏమంటే, గురువును వెతుక్కుంటూ శిష్యుడు పోవడం అంటూ ఉండదు. శిష్యుని వద్దకే గురువు వస్తాడు. ఏమంటే శిష్యుడు పరిపక్వమై ఉండాలి అంతే. పరీక్షితుని వద్దకు ఆ విధంగానే శుకమహర్షి వచ్చాడు. మనం కొన్ని ఉదాహరణలు తీసుకుంటే వ్యాసుని వద్దకు నారదుడు వస్తాడు. ధ్రువుని విషయంలో కూడా అంతే, ప్రహ్లాదుని విషయంలో కూడా నారదుడు వస్తాడు. అంటే పండు పక్వం అయితే చాలు, చిలుక దానికి అదే వస్తుంది. ఆ విధంగా కమలం వికసించి ఉండాలనే కానీ తుమ్మెద అదే వెతుక్కుంటూ వస్తుంది. అలాగనే శిష్యుడు పరిపక్వం చెందిండాల అంతే, గురువు తనంతట తానే వస్తాడు. పరీక్షిత్తు ఈనాడు పక్వపు దశలోనే ఉన్నాడు. అంటే సంపూర్ణంగా పక్వమైనాడు. ఇంతవరకు ఆయన రాజు, కానీ ఇప్పుడు పరీక్షిత్తు మహర్షి. కావున శుకబ్రహ్మ కూడా వచ్చాడు. పరీక్షిత్తు జన్మనే సగుణ బ్రహ్మ దర్శనంతో ప్రారంభమైంది. ఆయన ప్రసవ వేదంతో పుట్టలేదు, పరమాత్ముని దర్శనంతో పుట్టాడు.
ఇక భాగవత విషయానికి వస్తే భాగవతం ఫస్ట్ మొదట నారాయణుడు బ్రహ్మకు ఉపదేశించాడు. బ్రహ్మ ఆ యొక్క కుమారుడైన నారదునికి ఉపదేశించాడు. నారదుడు వేదవ్యాసులకు ఉపదేశించితే వేదవ్యాసుడు శుకమహర్షికి ఉపదేశించాడు. ఈనాడు శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు ఉపదేశిస్తున్నాడు. భాగవతం చూపించే మార్గం వల్ల ఒకటే, హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదు, ఆ హరిమయముగాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే. ఇది భాగవతం చూపించే మార్గం. భాగవతము సర్వం విష్ణుమయంగానే భావిస్తుంది. కావున సర్వ విశ్వము భగవన్మయంగా దర్శించేవానికి భయమే లేదు. శిక్షించేవానికి రెండు చేతులైతే రక్షించేవానికి సహస్ర చేతులు. అన్ని దేశాలలో, అన్ని కాలాలలో, అన్ని అవస్థలలో కూడా భగవంతుడు నన్ను రక్షిస్తున్నాడనే ధైర్యంతోనే భక్తుడు నిర్భయంగా జీవిస్తాడు. అందుకే అంటారు, మన వల్ల శ్వాసతో బతుకుతుంటే భక్తుడు విశ్వాసంతో బ్రతికేస్తాడు. భగవంతునికి భాగమై ఉండమని భాగవతం చెబుతుంది. ఎప్పుడు భాగవతం ఏం చెప్తుందంటే, ఆయన నావాడు, ఆయన నా స్వరూపం, ఆయనకు నేను అంశం, మమవాంసో జీవలోకే జీవభూత, ఆయన నన్ను వదలడు, ఆయన నన్ను వదలడు, నేను ఆయన్ను వదలలేను, అది అన్నమాట. ఆ విధంగా ఉంటుంది భాగవతం. ఇది భక్తునికి భాగవతుని యొక్క దృఢ విశ్వాసం.